లింగం మీద మీరు ఏం అభిషేకం చేసినా జారిపోతాయి. నీళ్లు పోసినా, పాలు పోసినా, పెరుగు పోసినా, తేనె పోసినా, నెయ్యి పోసినా జారిపోతాయి. అంచేత శివలింగానికి అభిషేకం చేయడంలో ఉద్దేశం ఏమిటంటే, ఈ జీవుడికి మాట వస్తుంది, పోతుంది, చూపు వస్తుంది, పోతుంది, స్పృహ వస్తుంది, పోతుంది, కుటుంబం వస్తుంది, పోతుంది, సంపదలు వస్తాయి, పోతాయి. ఏం మిగులుతుంది? వీడు ఒక్కడు మిగులుతాడు, అంతకంటే ఏం లేదు అక్కడ. ఇది శివలింగాభిషేకం. ఎంతమందికి తెలుసు? మనకి ఎంతసేపు దాంతో చేస్తే ఈ పుణ్యం, దీంతో చేస్తే ఆ పుణ్యం, ఈ పుణ్యాలే కావాలి. 16 కేజీలు మూట కట్టుకుంటాం మనం ఇక్కడ. ఈ పుణ్యాలన్నీ బంధనాలు అయిపోయి మళ్ళీ జన్మలు ఇస్తాయి. అభిషేకం ద్వారా తెలుసుకోవలసింది ఏమిటి అంటే, దేవుడు నెత్తి మీద ఏం పోసినా జారిపోతుంది కదా, అలాగే జీవుడుగా నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కడిగా వచ్చావు, నువ్వు ఏం సంపాదించుకున్నా జారిపోతాయి. జారిపోవడానికి సిద్ధంగా ఉండాలి కానీ కింద చెయ్యట్టి ఆపకూడదు. ఆ వైరాగ్యం అంటారు దాన్ని. అయిపోతుంది, జారిపోతుంది.